విశాఖ నగర పరిశుభ్రతకు జీవీఎంసీ అధునాతన వాహనాల్ని రంగంలోకి దించుతోంది. ఇటీవలే విశాఖ జీవీఎంసీ సఫాయి సురక్ష షహర్లో మొదటి స్థానంలో నిలిచి జాతీయ స్థానంలో అవార్డు అందుకుంది. ఈ స్ఫూర్తితో నగరంలో మరిన్ని పరిశుభ్రత చర్యలు చేపట్టేందుకు అధికారులు పనులు మొదలుపెట్టారు. నగరంలో డివైడర్లపై మొక్కలను కత్తిరించేందుకు చైనా తరహా సాంకేతికతను వినియోగిస్తామని చెబుతున్న విశాఖ మేయర్ పీలా శ్రీనివాసరావుతో మా ప్రతినిధి ఆదిత్య పవన్ ముఖాముఖి.
మహావిశాఖ నగరపాలక సంస్థ జాతీయ స్థాయిలో సఫాయి మిత్ర సురక్షిత్ షహార్ అవార్డుని సొంతం చేసుకుంది, మొదటి స్థానాన్ని సొంతం చేసుకుంది. ఈ అవార్డు అందుకున్నటువంటి విశాఖ మహానగర పాలక సంస్థ మేయర్ పీలా శ్రీనివాసరావు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. ఏమంటారు, ముఖ్యంగా భారతదేశంలోనే అత్యుత్తమమైనటువంటి ప్రతిభ కనపరిచి ముఖ్యంగా శుభ్రత పరిశుభ్రత విషయంలోనూ పారిశుద్ధ్య విషయంలో కూడా ఈ అవార్డును సొంతం చేసుకుంది. మొదటి స్థానంలో నిలబడ్డాం. సఫాయి మిత్ర సురక్షిత్ షహార్లో మొదటి స్థానంలో జీవీఎంసీ నిలబెట్టారు. ఏమంటారు?
ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నానికి ఈ అవార్డు వచ్చింది గర్వకారణం అయితే, మాకున్న కార్మికులు పరిశుభ్రంలో బాధ్యతలయ్యి భాగస్వాములయ్యి నైట్ సెంటరింగ్ నుంచి ఉదయం వరకు పనిచేసే విధానాన్ని నాది నా విశాఖపట్నాన్ని కాపాడుతున్న ప్రతి ఒక్కరికి కూడా పారిశ్రామిక గ్రామానికి నమస్కారం తెలియజేస్తూ ఈ అవార్డు వారి వల్లే వచ్చింది. ప్రధానంగా నేను మేరయ్యాక కొన్ని వెహికల్స్ కూడా ఓపెన్ చేశాను. సెవెంటీలుగా సెవెంటీ ఫైవ్లు కానీ పెద్ద లారీలు కానీ ఈ కొత్తగా రెంట్ తీసుకోవడం, కొన్ని మాకే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చినట్లు మేము రెంట్ తీసుకొని ఈ విధానాల మీద పెట్టడం కానీ, తెల్లవారి ఆరు గంటలకే రోడ్డు పరిశుభ్రంగా ఉండాలని దాంట్లో భాగంగా మాకున్న యంత్రాలన్నిట్లు కూడా ఉపయోగించి విశాఖపట్నం ఎనిమిది గంటలకే క్లీన్గా ఉంచే బాధ్యత తీసుకోవడం, అంటే అధికారుల నుంచి వర్కర్ల వరకు ఆ బాధ్యతతో నడిపిస్తున్నారు. ఆ బాధ్యతే ఈ అవార్డు. ఇప్పటికే బీచ్ రోడ్లోకి ఏదైతే వేస్ట్ వాటర్ వస్తుందో దాన్ని బిట్లు వారీగా పెట్టి దాన్ని మెషలు పెట్టి వాటర్ బీచ్లోకి వెళ్ళడం, ఆ ఓపెన్ చేస్తే ఆ చెత్త రానందుకు కూడా కొత్తగా డిస్కస్ చేశాను. అంటే బీచ్ని అంత నీట్గా ఉంచాలని. ఇప్పటికే బీచ్లో ఏదైతే ఈ షాపులు కానీ చిన్న చిన్న షాపులు ఉన్న దగ్గర నైట్ విజిట్ చేసి ప్రతి ఒక్కరి వేస్ట్ పడినందుకు ఇమీడియట్గా వాటికి పరిశుభ్రంగా ఉంచే బాధ్యత తీసుకున్నాం. ఒక మూడు వందల వరకు జీవీఎంసీలో పోస్టులు కూడా ఇవ్వాల్సి ఉంది. దాన్ని కూడా గవర్నమెంట్ నుంచి తీసుకుంటే మేము అనుకున్న కోరిక రీచ్ అయ్యే పరిస్థితి ఉంది. ఈ ఇండియాలోనే ఏ రాష్ట్రంలో కూడా జీవీఎంసీని దాటి వెళ్ళలేని పరిస్థితి తేవాలని నా కోరిక ఉంది. విశాఖపట్నంలో పార్కులు ఆక్యుపై చేసినట్లు పార్కులో గార్డెన్ చేయడం కానీ, ఒక విధానం తీసుకుంటే బీచ్ రోడ్లో అది ఒక టెన్ ఇయర్స్ వరకు ఒక సిస్టమేటిక్గా గార్డెన్ రన్ చేసే విధానం కానీ ఇవన్నీ ప్రాసెస్ చేస్తున్నాం. కంపల్సరీగా ఈ రెండు నెలల్లో నాకు మంచి రిజల్ట్ వస్తాయని మీ ద్వారాగా తెలియజేస్తాను.
మహావిశాఖ నగరపాలక సంస్థ మరింత సుందరంగా, మరింత అందంగా తయారు చేయడానికి అధునాతన సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగిస్తాం. రానున్న రోజుల్లో మరింత ఉత్తమ ర్యాంకింగ్ సాధిస్తామని మహావిశాఖ నగరపాలక సంస్థ మేయర్ పీలా శ్రీనివాసరావు చెప్తున్నారు. కెమెరా పర్సన్ శేష్ శ్రీనివాస్తో ఆదిత్య పవన్, విశాఖపట్నం.